Welcome to Agmarks. శనగ పంటలో రైజోక్టోనియా ఎండు తెగులు ఒక్కసారి వ్యాపించిన తర్వాత మొక్కలు ముడుచుకుపోయి ఎండిపోవటం వల్ల పంట దిగుబడి నలభై నుంచి అరవై శాతం వరకు తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా విత్తన ఉత్పత్తి కోసం సాగు చేసే పొలాల్లో రిపీట్ ముఖ్యంగా విత్తన ఉత్పత్తి కోసం సాగు చేసే పొలాల్లో దీని ప్రభావం మరింత ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం ఈ తెగులును త్వరగా ఎలా గుర్తించాలి, ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి అన్న విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. శనగ పంటలో ఎండు తెగులు అనేది రైజోక్టోనియా బటాటికోలా అనే శిలీంధ్రం వల్ల వస్తుంది. ఇది ప్రధానంగా పూత మరియు కాయ దశలో ఎక్కువగా కనిపిస్తూ తెగులు ఆశించిన మొక్కల ఆకులు పాలిపోయి లేత పసుపు రంగులోకి మారి మొక్క పైభాగం వడలిపోతుంది. తెగులు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మొక్క పూర్తిగా ఎండిపోయి మొక్కను పీకినప్పుడు సులభంగా ఊడి చేతికొస్తుంది. వేరు భాగం గిడసబారిపోయి చిన్నగా నల్లగా కుళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. ప్రధాన వేరు మాత్రమే మిగిలి ఉండి చిన్న పిల్ల వేర్లు కనిపించవు. శిలీంధ్రం యొక్క బీజాలు నల్లగా మారిన వేరు భాగాలపై కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ తెగులు కలుగజేసే శిలీంధ్రం భూమిలో ఉండటం వలన వాతావరణంలో ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ వరకు ఒక్కసారిగా పెరిగినప్పుడు మరియు భూమిలో తేమ శాతం బాగా తగ్గినప్పుడు, అంటే బెట్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు ఈ తెగులు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఇది మట్టిలో ఉండే మైక్రోస్క్లెరోషియా బీజాల ద్వారా, వర్షం లేదా సాగునీటి ద్వారా, గాలి లేదా వ్యవసాయ యంత్రాల ద్వారా ఒక పొలం నుంచి మరొక పొలానికి వ్యాపిస్తుంది. దీన్ని నియంత్రించడానికి మొదటగా తెగులును తట్టుకునే J G eleven, I C C V thirty two, I C C V thirty seven, Jackie nine two one eight వంటి రకాలను ఎంచుకొని సాగు చేసుకోవాలి. విత్తనాలను విత్తే ముందు కిలో విత్తనానికి పది గ్రాముల ట్రైకోడర్మా విరిడిని ఉపయోగించి విత్తన శుద్ధి చేసి నాటడం ద్వారా ప్రారంభ దశలో వచ్చే తెగులును నివారించవచ్చు. అదనంగా వంద కిలోల పశువుల ఎరువును రెండు కిలోల ట్రైకోడర్మా విరిడితో కలిపి మూడు నుండి నాలుగు సంవత్సరాల పాటు వరుసగా భూమిలో కలియదున్నటం ద్వారా రైజోక్టోనియాతో పాటు భూమి నుంచి వచ్చే ఇతర తెగుళ్ల నుండి కూడా పంటను రక్షించవచ్చు. పొడి పరిస్థితులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో నీరు అందుబాటులో ఉన్నప్పుడల్లా తేలికపాటుగా నీటిని ఇవ్వటం ద్వారా తెగులు తీవ్రతను తగ్గించవచ్చు. తెగులు వచ్చిన మొక్కలను వెంటనే పీకి బయట పారవేయాలి. ఎందుకంటే ఈ శిలీంధ్రం భూమిలోనే ఎక్కువ కాలం జీవించి ఉండగలదు మరియు తదుపరి పంటలపై కూడా ప్రభావం చూపే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా పంట మార్పిడి విధానాన్ని పాటించాలి. అలాగే తెగులు వచ్చిన పొలాల్లో కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లేదా కార్బండిజం ఒక గ్రామును ఒక లీటర్ నీటిలో కలిపి మొక్క మొదళ్లతో పాటు నేల తడిసేలా పిచికారీ చేయటం వలన మరియు వేసవి కాలంలో లోతుగా దుక్కులు చేయటం వలన భూమిలో ఉన్న శిలీంధ్ర బీజాలు ఎండ వేడికి చనిపోవటం వల్ల ఈ తెగులును సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే శనగ పంటలో ఎండు తెగులు అనేది రైజోక్టోనియా బటాటికోలా అనే శిలీంధ్రం వల్ల వస్తుంది. తెగులు ఆశించిన మొక్కల ఆకులు పాలిపోయి లేత పసుపు రంగులోకి మారి మొక్క పైభాగం వడలిపోతుంది. తెగులు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మొక్క పూర్తిగా ఎండిపోతుంది. వేరు భాగం గిడసబారిపోయి చిన్నగా నల్లగా కుళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇరవై ఐదు నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత మరియు భూమిలో తేమ శాతం బాగా తగ్గినప్పుడు దీని ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దీన్ని నియంత్రించడానికి తెగులును తట్టుకుని J G eleven, I C C V thirty two, I C C V thirty seven, Jackie nine two one eight వంటి రకాలను ఎంచుకొని సాగు చేయాలి. కిలో విత్తనానికి పది గ్రాముల ట్రైకోడర్మా విరిడిని ఉపయోగించి విత్తన శుద్ధి చేసి నాటడం ద్వారా ప్రారంభ దశలో వచ్చే తెగులును నివారించవచ్చు. పొడి పరిస్థితులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో నీరు అందుబాటులో ఉన్నప్పుడల్లా తేలికపాటుగా నీటినివ్వటం ద్వారా తెగులు తీవ్రతను తగ్గించవచ్చు. కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లేదా కార్బండిజం ఒక్క గ్రామును ఒక లీటర్ నీటిలో కలిపి మొక్క మొదళ్లతో పాటు నేల తడిచేలా పిచికారీ చేయటం వలన ఈ తెగులును సమర్థవంతంగా నియంత్రించవచ్చు.